ఒకరోజు యూదా అంటే ఇస్కరియోతు కాదండి, యూదా వేరు, ఇస్కరియోతు యూదా వేరు. ఒకరోజు యూదాకి డౌట్ వచ్చి దేవుణ్ణి అడుగుతున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 22వ వచనంలో డౌట్ వచ్చి అడుగుతున్నాడు, ఎందుకు ప్రభువా? John 14 verse 22 quickly అందరం కలిసి చదువుదామా? ఇస్కరియోతు కాని యూదా, ఇస్కరియోతు యూదా కాదు, ఇస్కరియోతు కాని యూదా. యూదా నిజమైన శిష్యుడు, నిజమైన కుమారుడు. ఇస్కరియోతు నిజమైన శిష్యుడు కాదు. There is a difference between a true child of God and a counterfeit child of God. నిజమైన దేవుని బిడ్డకి డూప్లికేట్ దేవుని బిడ్డకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నిజమైన దేవుని బిడ్డ అడుగుతున్నాడు, ప్రభువా నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనబరుచుకొనుటకేమి సంభవించనని అడిగాను. ప్రభువా మరి అన్యులకు ఎందుకు నువ్వు ప్రత్యక్షపరచుకోలేదు, మాకే ఎందుకు నిన్ను నువ్వు ప్రత్యక్షపరచుకున్నావు అంటే, why you revealed yourself to us, why not to others? ప్రభా ఎందుకు నిన్ను మాకు ఎందుకు బయలుపరుచుకుంటున్నావు ప్రభా అంటే, దాని నెక్స్ట్ వర్షన్ చూడండి, తెలుగులో 23లో రాస్తుంటుంది. ప్రభు అంటాడు, యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం. ఇదంతా స్టోరీ ఒక్క లైన్ చుట్టూ తిరుగుతుందయ్యా. ఆ లైన్, ఆ పదం పేరు ఏంటంటే ప్రేమ బంధం. తండ్రి మిమ్మల్ని ప్రేమించాడు, మీరు మిమ్మల్ని ప్రేమించాడు, తండ్రి మిమ్మల్ని ప్రేమించాడు కాబట్టి నేను మిమ్మల్ని ఏం చేస్తున్నా? ప్రేమిస్తున్నా. ఒక్క లైన్లో కథ దేని చుట్టూ తిరుగుతుందంటే ప్రేమ నిబంధన బంధం, Love covenant relationship. కాబట్టి ఎప్పుడు గాయాలున్నా నేనే వెంటాడుతూ వచ్చి ఏం చేస్తున్నా? బయలుపరుచుకుంటున్నా, ఓదారుస్తున్నా. I'm chasing you, comforting you, revealing myself to you. నిజమైన శిష్యుడైన యూదాతో అంటున్నాడు. అబద్ధ శిష్యుడైన ఇస్కరియోతు గురించి మాట్లాడలే. ఆ ప్రశ్న అడుగుతున్నాడు, యూదా అడుగుతున్నాడు, ప్రభువా మాకెందుకు బయలుపరుచుకున్నావు తండ్రి? Why did you reveal yourself to us? ప్రియ సోదరి సోదరా, ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. కీర్తనలో 25వ కీర్తన చూడండి. 25వ కీర్తన 14 వచనంలో, నిజముగా దేవునికి భయపడు వానికి యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయను. He reveals his covenant. రహస్యాలు చెప్పడమే కాదట, మనతో ఏం చేస్తానంటండి, నిబంధన బయలుపరిచే ఆ ప్రేమగల తండ్రి. The Holy Spirit God in us will reveal and speak to us. పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్నాడు. నా గొర్రెలు నా స్వరము వినును అన్నాడు. How many often times that you have been confused, often carrying a heavy spirit, but God was speaking to you time and again, revealing Himself to you, and He is ratifying His covenant with us. ఈరోజు మనము నిబంధన మర్చిపోయినా సరే దేవుడు అంటున్నాడు, నేను నిబంధన మర్చిపోయేవాడును కాను. పర్వతములు తత్తరిల్లినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచి పోదు. ఎందుకంటే నేను నీతో ఏం చేసిన? కృప నిబంధన చేశాను.
ఈరోజు పర్వతాలు తత్తరిల్లిపోయాయి, మెట్టలు తత్తరిల్లిపోయాయి, చుట్టుపక్కల పరిస్థితులను తారుమారు అయిపోయాయి. కానీ ఒక మాట జ్ఞాపకం చేస్తుంది, దేవుని నిబంధన ఎప్పుడు కూడా మారలేదు. ఎందుకంటే అది కృప నిబంధన. ఇది తెలిసేసరికి ఇక ఇస్సాకు సంతోషం అంతా ఇంత కాదండి. రాత్రి భయపడుతుంటే భయపడకు, నువ్వు ఏవే భయపడుతున్నా అన్నిటికీ నేను సొల్యూషన్ ఇస్తున్నా అంటే ఇంకా ఆ వ్యక్తి స్పందన ఎలా ఉంటుందో తెలుసా? రండి, ఆదికాండం 26వ అధ్యాయం 25వ వచనం. అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి త్రవ్వి, అక్కడ ఏం చేస్తున్నా అంటే బలిపీఠము కట్టించి దేవుణ్ణి ఆరాధించడం ఆరంభించాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవుడు నిబంధనను గుర్తు చేసుకునేవాడు అని ఒకవేళ కాసింత ఆదరణ పొందితే నీ నుంచి వచ్చే స్పందన ఏంటి తెలుసా? బలిపీఠము కట్టి దేవుని ఏం చేస్తాం? ఆరాధిస్తాం.
పర్వతాలు తొలగవచ్చు, తత్తరిల్లు మెట్టెలన్నీ వీడిపోదు నా కృప నీకు, నా నిబంధన తొలగదు. పర్వతాలు తొలగవచ్చు, తత్తరిల్లు మెట్టెలన్నీ వీడిపోదు నా కృప నీకు, నా నిబంధన తొలగదు. దిగులు పడకు, భయపడకు, నిన్ను విమోచించెదా, నీదు భారమంత మోసి నాదు శాంతి నొసగెదా అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును.